అరే మామ, నువ్వు ఇక్కడ ఉండొద్దురా, ఫోన్ అని తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోరా మామ.
ఏయ్ ఆగరా, వద్దురా. సైరన్ గడ ఏసీపీకి భయపడి మన మీద అటాక్ చేయడం లేదు. ఒకసారి సిటీ దాటితే ఏసీపీ పరిధిలోకి రాదు, వాడు ఖచ్చితంగా మన మీద ప్లాన్ చేస్తాడు. కాబట్టి నువ్వు కొంతకాలం ఇక్కడే ఉంటే మంచిదిరా.
అరే మావా, నీకు ఇందాక నుంచి కాల్ చేస్తుంటే ఎంగేజ్ వస్తుందిరా. రియల్ ఎస్టేట్ భరణి నీ నెంబర్ కోసం నాకు ఫోన్ చేశాడురా, ఒకసారి నిన్ను కలవాలంటున్నాడు.
భరణియా?
ఓర్ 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 లారా తమ్ముడా, నువ్వు సూపర్ తమ్ముడు. ఆ ఏసీపీ గారిని ఉచ్చపోపిచ్చావంటగా, నువ్వు సూపర్ తమ్ముడా.
అన్నా ఏదో మాట్లాడాలన్నారంట.
తమ్ముడా, మన కార్పొరేటర్ బాల బాలరాజు గారు ఉన్నాడు తెలుసు కదా. ఆ నా కొడుకు తమ్ముడు నా సైట్లో అడుగు పెట్టి తొడగొట్టాడు తమ్ముడు, దాన్ని ఆడు కబ్జా చేస్తానని. తమ్ముడు ఆడు ఎలక్షన్లో నుంచున్న ప్రతిసారి ఆడు గెలవడానికి కొన్న ఓటుకు నోటు నా తమ్ముడు. ఆడు ఈ రోజు అదే పవర్ అడ్డం పెట్టుకుని నా సైట్ని కబ్జా చేస్తానన్నాడు తమ్ముడు. ఏం చూసుకుని తమ్ముడు, ఆడికి పవర్ ఉందనేగా నాకు ఆ పవర్ కావాలి. మీరు కానీ నాకు సపోర్ట్ చేశారనుకో తమ్ముడా, నేనే గెలిచేస్తాను తమ్ముడు.
అన్నా, మేము ఇలాంటి గొడవలన్నీ మానేశామన్నా, ఇప్పుడు చేయట్లేదు.
గొడవలేంటి తమ్ముడా, గొడవలు ఎవరికి కావాలి? గొడవలొద్దు, మీరు ప్రచారం చేయాలి నా తరపున. మా భరణన్నకి మీ అమూల్యమైన ఓటేసి అఖండ విజయాన్ని సాధించాలని మీరు ప్రచారం చేయాలి తమ్ముడు. ఏం తమ్ముడు?
అలాగే అన్నా.
తమ్ముడా I love you తమ్ముడా. ఇప్పుడు చూడు ఆడేసుకుంటాను. ఓరే బాలరాజా, ఇక చూసుకో.
అప్పుడేదో చిన్న విషయం మీద మా ఇద్దరికి మాట మాట పెరిగిందన్న. దాన్ని మనసులో పెట్టుకుని ఇలా చేయడం కరెక్ట్ కాదు కదన్నా.
ఏమైంది మీ ఇద్దరికి? బానే ఉన్నారు కదా?
నా సైడ్ నుంచి ఓకే అన్నా. ఆడి కోసం రెండు సార్లు కార్పొరేటర్గా డబ్బు మందు చల్లి సపోర్ట్ చేశా. ఆడిప్పుడు నా వ్యాపారానికి అడ్డొస్తున్నాడు. పవర్ ఉందనేగా ఆడి దగ్గర.
రా కూర్చో.
ఇదిగో ఆడి కోసం కొన్న ఓట్లు నా కోసం కొనుక్కుంటా. వ్యాపారం పవరు నా దగ్గర ఉంటే రెండు ఏం పీక్తాడో చూస్తా, నువ్వే న్యాయం చెప్పు.
చిన్న ల్యాండ్ విషయం అన్నా, దానికింత సీన్ చేస్తాడనుకోలేదు.
నీకు రాజకీయం కావాలా, వ్యాపారం కావాలా? రాజకీయం అంటే గుంపుల్ని గ్రూపులుగా చేసుకుని బతకడం. అదే వ్యాపారం అంటే గ్రూపుల్ని గుంపులుగా చేసుకుని బతకడం. ఇందాకేదో న్యాయము న్యాయము అంటున్నావు. న్యాయంగా బతకడానికి ఇవి రామాయణం భారతం రోజులు కావు భరణి, అవి కథలుగా మారిన రోజులు.
ఒకప్పుడు క్యారెక్టర్ బాగుంటే జనం ఓటేసేవాళ్ళు. ఇప్పుడు ఎవరి దగ్గర డబ్బుంటే వాళ్ళకే ఓటేస్తున్నారు. నాయకుడు అవ్వాలంటే జనంతో ఉంటే సరిపోదు, డబ్బున్నవాడితో బావుండాలి. లేకపోతే ఇట్లాగే రోజుకో లీడర్ని మనమే తయారు చేస్తాం. మనం మనం గొడవ పడితే మూడో వాడు అడ్వాంటేజ్ తీసుకుంటాడు.
అన్నా నన్ను క్షమించన్నా.
ఇక్కడ నీకు విషయం అర్థం కావట్లేదు. లారా మీద ఆ ఏసీపీ కోపంగా ఉన్నాడు. నువ్వు వాణ్ణి సపోర్ట్ చేస్తే ఆ ఏసీపీ నిన్ను టార్గెట్ చేస్తాడు. సారీ చెప్పాడు కదా, ఈసారికి క్షమించాయి.
ప్లీజ్ అన్నా.
గెలిస్తే మున్సిపాలిటీ కాంట్రాక్ట్స్ అన్ని నీకే ఇప్పిస్తా.
అది ఆడితో చెప్పించు.
అలాగే అన్నా.
మరి లారా పరిస్థితి ఏంటి?
ఆ లారా గాడి సంగతి నాకు వదిలేయ్.
అరే మామా, ఆ భరణిగాడు ఎమ్మెల్యే గారితో కలిసిపోయాడు రా. రేపొద్దున ఆఫీస్ ఓపెన్ చేస్తున్నాడు రా.
ఎమ్మెల్యేతో కలవడం ఏంటి? ఎమ్మెల్యేతో కలవడం ఏంట్రా?
ఆ భరణిగాన్ని గెలిపించడానికి ఇల్లు తిరిగాం కదరా.
సాఫ్ట్గా ఉంటే అంతేరా. అదే పాతల అరవైనట్లయితే
గొడవ చెయ్యొద్దు, ఎవ్వరూ గొడవ చెయ్యొద్దు. అరే మామ ఇప్పుడు కాదురా, వాడి సంగతి తర్వాత చూద్దాం, తర్వాత చూద్దాం.
నామినేషన్ ఎప్పుడే ఇచ్చాలనే దాన్ని కనుక్కుందామని వెళ్తున్నా. మన బాలరాజు కోసమే. ఆడేమో కార్పొరేటరు, మనకేమో వర్క్స్ ఇచ్చేటట్రా.
అన్నా, లారా వచ్చాడు.
తమ్ముడు దా, నీకోసమే వెయిటింగ్ అమ్మా. దా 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 ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్దాం.
అక్కడి నుంచి కదిలితే చంపేస్తా.
సార్ ఎంట్రుక వాసిలో తప్పిపోయింది సార్, లేకపోతే చచ్చిపోయావండి సార్. ప్లీజ్ సార్ మీ దండం పెడతా, మీరేదో ఒకటి చేయండి సార్, నన్ను చంపేస్తాడు.
తగిలి ఉండాల్సింది పేడ వదిలిపోయి. సరే కంప్లైంట్ రాసి.
నేను రాను. అయ్యో ఆడు చంపేస్తాడు, అయ్యో నన్ను చంపేస్తాడు, నన్ను చంపేస్తాడు, మీరేదో ఒకటి చేయండి సార్.
అయితే బయటికి పో.
అమ్మో నేను బయటకు పోను. అయ్యో మరి మీరేదో ఒకటి చేయండి. అమ్మో వాడు చంపేస్తాడు సార్.
అది కాదయ్యా, కంప్లైంట్ అయినా రాయాలి లేదా బయటకైనా పోవాలి. ఇక్కడ ఉండకూడదు, రూల్స్ ఒప్పుకో.
సార్ నేను ఇక్కడ ఉండాలంటే ఏం చేయాలో చెప్పండి సార్, చేస్తాను సార్. నేను ఇక్కడ ఉంటేనే సేఫ్.
బాత్రూంలోనే కడగాలి.
బాత్రూంలో అయితే కడిగేస్తాను సార్.
నమస్తే సార్. నమస్తే సార్. కంప్లైంట్ ఇవ్వండి సార్, ఎందుకంటే ఎలక్షన్ల దగ్గరలో ఉన్నాయి కదా. కంప్లైంట్ ఇస్తే ఆ లారా క్రేజ్ పెరుగుతుంది, వీళ్ళ కోట్లు తగ్గుతాయి. అందుకే ఎమ్మెల్యేతో మాట్లాడి ఏ పిట్టి కేసో పెడతారు. మొదటిసారి దెబ్బతిన్నట్టున్నాడు సార్, బాగా బెదిరిపోతున్నాడు. వస్తాను సార్.
మీ ఎమ్మెల్యే గారితో మాట్లాడతాం మరి.
Okay sir.
నమస్కారం. కూర్చోండి, కూర్చో.
చూడమ్మా, మీ వాడు ఆవేశంలో ఉన్నాడని ఒక అవకాశం ఇచ్చాను.
సార్ ఒక్క నిమిషం. మా సారు నీ కొడుకు అవకాశం ఇచ్చా అన్నారు, అది ఆయన సంస్కారం. నిజానికి ఆయన మీ వాడికి ఇచ్చింది జీవితం. ఆ రోజు లారాని నువ్వు మా నుంచి తప్పించావనుకుంటున్నావు. ఆ టైంలో లారా బాత్రూంలో ఉన్నాడని తెలిసి కూడా మా సార్ వదిలేసి వెళ్ళిపోయాడు. కానీ మీ వాడు మిమ్మల్ని కూడా కేసుల్లోకి నెడుతున్నాడు.
అప్పుడు నేను చెప్తే మీ వాడు వినలేదు, ఇప్పుడు నేను విన్ను. మీ వాడు చేసే తప్పులకి బయట మీలాంటి తల్లులకి నేనేం సమాధానం చెప్పుకోవాలి? చూడమ్మా, మీరు మనిషికి ప్రాణం పోస్తే మేం మంచికి ప్రాణం పోస్తాం. మంచికి ప్రాణం పోయాలంటే చెడు చావాల్సిందే. అమ్మా, మీ వాడికి మా చేతుల్లో ఏమైనా జరగచ్చు. అదే జరిగితే మమ్మల్ని శపించొద్దు.
నమస్తే సార్.
చాలా కష్టపడి మేనేజ్ చేసి బెయిల్ తెచ్చానయ్యా. నీ అదృష్టం బాగుండి మాటలతోనే బెదిరించావని వాళ్ళు కేసు పెట్టారు. కానీ ఆ ఏసీపీ నేను వదలడు. అతనితో కాస్త జాగ్రత్తగా ఉండు.
వీరదాసు, మద్ది కేశవులు, పడ్మట్లంక సూరి వీరభద్రం తాలూకా మనుషులు సార్. కంది సీను, బాలి, మస్తాన్ వలి, ఎడంకంటి కోటి, తాటి చెట్టు గిరి వీళ్ళంతా మాజీ ఎమ్మెల్యే మస్తాన్ తరఫున తిరుగుతున్నారు సార్. వీళ్లల్లో బాగా ప్రాబ్లమెటిక్గా ఉంది లారా సార్.
పీడీ యాక్ట్ కింద ఫస్ట్ లారాగా అరెస్ట్ చేయండి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాడి సంగతి చూద్దాం.
Okay sir.
Doctor అంతా బాగానే ఉందన్నారు, ఏం కంగారు పడక్కర్లేదు. టైంకి భోజనం చేయమని చెప్పారు, ప్రాపర్గా రెస్ట్ తీసుకోమన్నారు. ఇంకేం చెప్పారు?
నెక్స్ట్ మంత్ లెవెన్త్కి మళ్ళీ రండి సార్.
అమ్మా.
చెప్పండి సార్.
మా భావన
రెడీగా ఉంది సార్, తీసుకోండి.
నమస్తే అన్న. లారా అన్న.
లారా ఇక్కడ ఇక్కడ
వైఫ్ అన్న, ప్రెగ్నెంట్, చెకప్ కోసం.
లారా, ఏసీపీ నీ మీద కన్నేసి ఉంచాడు, జాగ్రత్త.
అదేం పర్లేదన్నా, అంతా ఓకే.
బావా వెళ్దామా?
ఓకే, పద వెళ్దాం.
పీడీ యాక్ట్ కింద నేను అరెస్ట్ చేస్తున్నాను. వదిలేయమ్మా, పద. ఓ తీసుకెళ్ళండి, పద.
నమస్తే సార్. నమస్తే తమ్ముడు. విజయవాడలో ఏసీపీ ఫస్ట్ నిన్నే అరెస్ట్ చేస్తాడు అనుకున్నాను తమ్ముడు, అదే జరిగింది. ఏసీపీ అంటే అందరికీ ఉత్స, కానీ నువ్వు ఏం ఆడుకుంటున్నావు తమ్ముడు, నువ్వు గ్రేట్ తమ్ముడు. నమస్తే సాధన.
నమస్కారం.
అదేంటి నీ రిమాండ్ ఇంకా అవ్వలేదా?
ఆహా, ఇంకా రెండు నెలలు ఉంది.
మీ అన్నం చంపినోడు కూడా ఈ జైల్లోనే ఉన్నాడు కదా?
ఉన్నాడు.
జాగ్రత్త అన్న, నీ మీద కూడా ప్లాన్ చేస్తాడు.
లక్ష్యం ఉన్నతమైనప్పుడు దాని మార్గం కూడా ఉన్నతంగా ఉండాలి. ఇది మహాత్ముని మాట. సిట్టింగ్ ఎంపీని సైతం అరెస్ట్ చేసేంత నిజాయితీపరుడైన ఏసీపీని లారా సరైన టైంలో నమ్మలేకపోయాడు. అందుకే తన భార్యకు దగ్గరగా ఉండాల్సిన టైంలో దూరంగా, శత్రువులకు దూరంగా ఉండాల్సిన టైంలో దగ్గరగా ఉండాల్సిన పరిస్థితిని తానే కొని తెచ్చుకున్నాడు.
రేయ్, పీడియాక్ట్ లో ఉన్న వాళ్ళు రేపు రిలీజ్ అవుతున్నారు. ఆ సాధు కూడా
ఇక్కడే ఎక్కడో ఉంటాడు చూడు.
ఓర్ని, ఆ శివగాడిని కూడా వదిలేసాంరా. ఒరే సాధు.
చంపుతావురా? అన్నా, నిన్ను చంపినాడు చంపేశానన్నా, చంపేశాను. శవమై పడున్నాడు చూడు. చంపేశానన్నా, నిన్ను చంపినాడు చంపేశాను. ఇక నాకేమైపోయినా పర్లేదు.
సాధుగాడు ఇలా చంపుతాడని కల్లో కూడా ఊహించలేదన్నయ్య.
చంపేవాడు ఎప్పుడు చెప్పిరాడు తమ్ముడు. సాధువులా ప్రశాంతంగానే వస్తాడు. అవకాశం దొరికినప్పుడు సునామీలా విరుచుకుపడతాడు. ఏదేమైనా మనిషి అన్నవాడికి శత్రువు అనేవాడు ఉండకూడదు తమ్ముడు. ఉంటే ఏదో రోజు ఇలాగే చేస్తాడు.
జైలన్న భయం లేకుండా కూడా చంపేశాడన్నయ్య.
పగోడికి జైలు, పోలీసులు, కోర్టులు ఇవేం కనిపించవు తమ్ముడు. శత్రు ప్రాణం ఒక్కటే కనిపిస్తుంది. శత్రు ప్రాణం ఒక్కటే కనిపిస్తుంది. శత్రు ప్రాణం ఒక్కటే కనిపిస్తుంది.
మీ మనసు మారినట్లయితే ఆ విజిటింగ్ కార్డులో నా నెంబర్ ఉంది, ఫోన్ చేయండి.
ఏం జరిగింది?
పది సంవత్సరాల క్రితం సిటీలో కోటి రూపాయలు పెట్టి ఒక స్థలం కొనుక్కున్నాను. రెండు సంవత్సరాల క్రితం వెంకట్రావు అనే ఫైనాన్షియర్ దగ్గర స్థలం తాకట్టు పెట్టి రెండు కోట్లు అప్పుగా తీసుకున్నాను. ఇప్పుడు ఆ స్థలం విలువ పది కోట్లయింది. బాకీ తీరుస్తానంటే స్థలం వదిలేయమంటున్నాడు.
ఎవరెవరు ఉన్నారు దీని వెనక?
ఎమ్మెల్యే వీరభద్రం, మణి బావమర్దులు చందు, దుర్గాప్రసాద్. వీళ్లకు భయపడి సిటీలో నా తరపున మాట్లాడడానికి ఎవరూ ముందుకు రావడం లేదు.
ఏసీపీని ట్రాన్స్ఫర్ చేయించినా ఆ లారాని ఆపకపోయినా పబ్లిక్లో మనమే వీక్ అవుతాం. ఆ లారాగాడికి ఆ స్థలం మీద కన్నుంది. మనం వెనక్కి తగ్గామంటే వాడు హీరో అయిపోతాడు. లారా కారణంగా ఆ స్థలం సెటిల్మెంట్ అవ్వకూడదు. ఈ విషయం నువ్వే డీల్ చేయగలవు. లారా విషయంలో ఏదైనా జరగచ్చు. మనీ, నాకు చంపేంత ధైర్యం లేదు, కానీ చంపిన వాడిని కాపాడేంత కెపాసిటీ ఉంది. మనీ, నాకు నీ సాయం కావాలి. నీకేం కాకుండా నేను చూసుకుంటాను.
అయ్యా, మీరు కాపాడకపోతే ఆ రోజు బతుకుండేవాడినే కాదు. కనీసం లారాను ఆపితే మీ రుణం తీర్చుకున్నవాడిని అవుతాను.
Thank you Mani, thank you.
మనిషిలోని ఆవేశం కూడా ఒక వ్యసనం లాంటిదే. ఆవేశం మనకు బానిసైతే ఎలా బతకగలమో చెబుతుంది. ఆవేశానికి మనం బానిసైతే ఎంతకాలం బతకగలమో చెబుతుంది. వీళ్లలాగా.
ఒక్కసారి ఆలోచించు బావా, ఆ లారాగాని మాటలతో ఒప్పించలేం.
మీ పేరు చెప్పిన ఆ లారాగాడు వస్తున్నాడంటే ఆ తాతారావుగాడు డబ్బాస్ చూపించుంటాడు బావ.
నమస్తే అన్న, బాగున్నారా?
మా దుర్గా ఏదో చెప్పాడు. మీరు మీరు మాట్లాడుకుంటే లేనిపోని ఆవేశాలకు పోతారు. అందుకే నేను వచ్చాను.
తాతారావు గారు చెప్పిన దాంట్లో న్యాయం ఉందన్నా, అందుకే అతని స్థలం అతనికి ఇవ్వడమే మంచిదనిపించి వచ్చాను.
ఏంటి మంచిదా? ఇచ్చప్పడానికే వచ్చావా? ఇందులో నీ వాటా ఎంత?
నేను మాట్లాడుతున్నానుగా, నువ్వేం పట్టించుకోదు లారా. అతనికి అన్యాయం జరగకుండా చూసుకునే పూచి నాది. నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటాను.
చూశారు కదన్నా తాతారావు మొహం. అందుకే ఆ న్యాయం ఏదో నా ముందే చేయండి, నేను ఇక్కడే ఉంటాను.
అంటే సెటిల్మెంట్స్ ఎలా చేయాలో మాకు తెలీదా?
చందు,
వీళ్ళు ఇలా మాట్లాడతారని నాకు తెలుసన్నా, అందుకే కేవలం మీ మీద గౌరవంతో ఇక్కడ మాట్లాడడానికి వచ్చాను.
మాట్లాడకపోతే?
ఎందుకే లారా నేను కలెక్ట్ చేసుకుంది. నీకేమన్నా ఉంటే నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.
అన్నా, ఇలా అడుగుతున్నాను ఏమనుకోవద్దు, ఇందులో మీ వాటా ఏమన్నా ఉందా?
రేయ్, మా బావకే వాటా ఉంటే.
చందు!
తమ్ముడు, నువ్వు అనుకున్నట్లు ఇందులో నాకు వచ్చేదేమీ లేదు. ఈ ఇష్యూ నుంచి నిన్ను దూరంగా ఉంచుతానని ఎమ్మెల్యే గారికి మాటిచ్చాను. మళ్ళీ చెప్తున్నాను, తాతారావుకి అన్యాయం జరగకుండా నేను చూస్తా. ఇంతటితో ఈ ఇష్యూ వదిలే.
కుదరదన్నా.
నేను చెప్పాను కదా బావా, ఈ స్థలాన్ని కొట్టేయాలని వీడు మంచి స్కెచ్తో వచ్చాడు.
ఆహా, అలాగా? నీ స్కెచ్ ఏంటో కూడా నాకు తెలుసు. మీరిద్దరూ ఎమ్మెల్యే బినామీలని తెలుసు. ఆ స్థలం కొట్టేసి అక్కడేదో షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలనుకుంటున్నారని తెలుసు. దాన్ని మీ ముగ్గురు పంచుకుంటున్నారని తెలుసు. దీన్నేమంటారు? దీన్నేమంటారు? దేనికైనా న్యాయం అనేది ఒకటి ఉంటుందన్నా.
లారా, ఎవరో పోలీసులు కోర్టులు చేయాల్సిన న్యాయాన్ని మనం చేయాలనుకోవడమే అన్యాయం. మనకు న్యాయం గురించి మాట్లాడే అర్హత లేదు. ఇక్కడున్నది బలాబలాలే. నీకు బలముంటే నువ్వు బతుకుతావు, నాకు బలముంటే నేను బతుకుతాను, అంతే.
<laughs> బతకడం అనేది పక్కన పెడితే పోలీసులు కోర్టులు సరిగ్గా ఉంటే నువ్వు నేను ఇప్పుడు ఇలా మాట్లాడుకునే అవసరం ఉండేది కాదన్నా.
మాటలెందుకు లారా? నీకెంత కావాలో చెప్పు, నేను ఇస్తాను.
మీకెంత కావాలో చెప్పండి అన్న, నేనే ఇస్తాను.
రేయ్, ఏంద్రా నువ్వు మాకిచ్చేది?
లారా, ఇది పద్ధతి కాదు. ఇది మేము అని తెలిసి నువ్వు వచ్చావు. వెనక్కి వెళ్ళాల్సింది మేం కాదు, నువ్వు.
ఈ స్థలం ఇతనిది అని నా దగ్గరకు వచ్చాడు. అతని స్థలం అతనికి ఇప్పిస్తానని నేను వచ్చాను, అంతేకాని మీరొచ్చారని కాదు. మీ ప్లేస్లో ఎవరొచ్చినా నేను వెనక్కి వెళ్ళను.
మీరు చెప్పింది నిజమేరా. మాటలతో వినడు.
<laughs> మావాడు చెప్పింది నిజమే అన్నా. బామ్మర్దుల ముసుగులో బాగానే సెటిల్మెంట్లు చేస్తున్నావు.
లారా, నీతో మాట్లాడడం ఇదే చివరిసారి. నువ్వు తప్పుకుంటున్నావా లేదా?
ఇంకా వాడితో మాట్లాడండి బావా. రేయ్, రెండు నిమిషాల్లో ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
నువ్వు నాకు రెండు నిమిషాలు టైం ఇచ్చావు, నేను నీకు రెండు రోజులు టైం ఇస్తున్నాను. స్థలం పేపర్లు తెచ్చి ఇచ్చి బతికిపో.
ఎవడు బతుకుతాడో చూద్దాం.
రే నా మాటినరా, ఆ మనీతో పెట్టుకొని తప్పు చేస్తున్నావురా.
లేదురా, ఎట్టి పరిస్థితుల్లో ఈ సెటిల్మెంట్ ఆగకూడదు.
వాళ్ళతో పెట్టుకుంటే చచ్చిపోతావురా, చంపేస్తారా.
నాకు వేరే దిక్కు లేదు. ఎవరెవరి కోసం సెటిల్మెంట్స్ చేశా, నన్నెలాగో బతకనివ్వరు. కానీ నేను ఎప్పుడు చచ్చిపోతానో నాకే తెలియని పరిస్థితి. నాకేమైనా అయితే పూర్ణ దిక్కులేందైపోతుంది. నేను తనకేం కాని రోజే తను ప్రాణాలకి తెగించి నన్ను కాపాడిందిరా. నా ప్రాణాలు పోయేలోపే తనకేదో ఒకటి చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ సెటిల్మెంట్ ఆగకూడదు.
వాడు మనకి రెండు రోజులు టైం ఇచ్చాడు. మనం వాడికి ఒక్కరోజే టైం ఇస్తున్నాం, అంతే.
నేను బైక్ మీద వెళ్తున్నాను సార్. వెనక నుంచి ఒక ఆటో వాడు స్పీడ్గా వచ్చి గుద్దాడు. నేను బండితో సహా కింద పడిపోయాను. పైకి లేచి వాడి మీద సీరియస్ అయ్యాను. వాడు నాతో కలపడ్డాడు. ఈలోపు ఆటోలోంచి ఇంకొకడు కత్తి తీసి నా చెయ్యి నరికేశాడు. అంతవరకే నాకు గుర్తుంది సార్.
అంతేనా? అంతేనా మణి?
అదే రాసుకుంటాం.
ముదురుతున్న ముఠా కక్షలు. సిటీలో రౌడీ షీటర్లు మనీ లారాల మధ్య గ్యాంగ్ వార్ రాజుకుంటుంది. దీంట్లో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అదే నిజమైతే పెద్ద ఎత్తున గ్రూప్ హత్యలు జరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. సిటీలో రౌడీజాన్ని సిన్సియర్గా కంట్రోల్ చేస్తున్న ఏసీపీ రాజేంద్ర దీనిపై ఎలాంటి చర్య తీసుకుంటాడోనని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన ఈ గొడవలు ఆగేటట్లేవు సార్.
ఎగ్జాక్ట్లీ. అందుకే ఇద్దరిలో ఎవరిని అరెస్ట్ చేయొద్దు. ఇద్దరిలో ఎవరు దొరికితే వాడిని ఎన్కౌంటర్ చేసేసాయి. దాంతో మిగతా వాళ్ళ దారికి వస్తారు. నిజమైన చట్టం మీద జనానికి నమ్మకం లేనప్పుడు జనానికి తెలిసిన చట్టాన్ని అప్పుడప్పుడు చూపించాలి. లేదంటే పబ్లిక్ సఫర్ అవుతారు.
Okay sir.
మావా,
ఎక్కడికి వెళ్ళావురా నువ్వు? రెండు రోజుల నుంచి పూర్ణ ఏం తినట్లేదు, చంపేద్దాం అనుకుంటున్నావు అమ్మాయిని.
నాకేమో నేను మాట్లాడు.
అది కాదురా, పోలీసులు నా ఫోన్ ట్యాప్ చేస్తున్నారు, అందుకే స్విచ్ ఆఫ్ చేశాను. ముందు ఫోన్ పూర్ణకివ్వు.
హలో లారా, నీకేం కాలేదు కదా?
నాకేం కాలేదు, నువ్వేం భయపడద్దు.
నన్ను కూడా నీతో పాటే తీసుకెళ్ళిపో, లేదంటే నేను ఇక్కడే చచ్చిపోతా.
పూర్ణ, ఎల్లుండి హోలీ పండగ, ఆ రోజు వస్తాను.
నువ్వు రావు, నాకు రవాణే మొత్తం చెప్పాడు.
ఏం చెప్పాడు?
నా కోసమే డబ్బు కూడా పెడుతున్నావు, నువ్వు లేని డబ్బు నాకొద్దు, నన్ను నీతో తీసుకెళ్ళిపో.
పూర్ణ ఏడవద్దు, ఏడవకు పూర్ణ. హోలీ పండగ రోజు ఖచ్చితంగా వస్తాను, నీకోసమే వస్తాను, సరేనా?
చెప్పులారా,
పరిస్థితి నీకు తెలిసిందే కదన్నా. ఈ టైంలో ఏదన్నా పొలిటీషియన్ సపోర్ట్ ఉంటే.
ఈ టైంలో పొలిటికల్ సపోర్ట్ అంటే చాలా కష్టం. అయినా లారా, ఏ పొలిటీషియన్ అయినా నిన్ను కేసు నుంచి తప్పించగలడు గాని నీ చావు నుంచి తప్పించలేడు. జైల్లో సాధువుని చూసావుగా, పగంటే అలా ఉంటుంది. మద్దెల చెరువు సూరి, మొద్దు సీను, పరిటాల రవి, వీళ్ళని ఏ పొలిటీషియన్ అయినా కాపాడగలిగాడా? ఎందుకంటే వాళ్ళ ఈ పాలిటిక్స్ కాదు, కక్షలు. ఈ పొలిటీషియన్స్ మీద పబ్లిక్ ప్రెషర్ పడిందనుకో, ఈ లారా ఎవడో మాకు తెలీదంటారు. అసలు రౌడీ అంటేనే నలుగురిని భయపెడుతూ బతకడం, నలుగురికి భయపడుతూ చావడం. ఇలా అంటున్నానని ఏమనుకోదు తమ్ముడు. నువ్వు సైరన్ని కొట్టిన రోజే నీకు ఈ పరిస్థితి వస్తుందని నాకు తెలుసు. అప్పుడు చెప్పినా వినలేని పరిస్థితి నీది, ఇప్పుడేం చేయలేని పరిస్థితి నాది. నీకేగా తమ్ముడు, మళ్ళంటోళ్ళెవ్వరికైనా ఇదే పరిస్థితి వస్తుంది. ఇది తప్పు అని చెప్పడానికే ఇలాంటి విగ్రహాలు కడతారు. అయినా మనం మారం. మని కూడా నీలాగే ఎవ్వడికీ భయపడ్డు. పోలీసులంటే అస్సలు భయం లేదు. అందుకే ఎమ్మెల్యే ప్లాన్ చేసి మరీ నీ మీదికి పంపాడు. చూడు తమ్ముడు, నా మాటిని డైరెక్ట్గా మణితో కాంప్రమైజ్ చేసుకో. ఎవ్వరిని నమ్మద్దో, నన్ను కూడా. జాగ్రత్త తమ్ముడు, వస్తా.
రేపు లారా దొరికితే చంపేయండి. దొరక్కపోతే మీరు నాలుగు టీములుగా విడిపోండి. ప్రతి టీంలో లారాని గుర్తుపట్టేవాడు ఒకడుంటాడు. ఎస్ఐ గారు బాలరాజు ఇక్కడి నుంచి మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. కేశవ అమరావతి వైపు వెళ్తాడు, తెల్లసాయి గుంటూరు వైపు వెళ్తాడు, సైరన్ రమేష్ సిటీ అవుట్స్కట్స్లో ఉండి మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాడు. మా చందు ఆ లారాగాడి వివరాల్ని వాళ్ళ బంధువుల నుంచి రాబడతాడు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనం మళ్ళీ కలిసేది.
ఆ లారాగాడు చచ్చిన తర్వాత.